మానవ సేవయే మాధవ సేవ కనుక ప్రత్యేకంగా మాధవుణ్ణి సేవించనవసరం లేదని కొందరంటారు. అంతేకాదు, ఆలయాలను వైద్యాలయాలుగా విద్యాలయాలుగా మార్చండని కేకలు వేసేవారు ఉన్నారు. రోగాలను కుదర్చడం, విద్యాబుద్ధులు నేర్పడం ప్రశంసింపదగినదే. అట్టి సాంఘిక కార్యక్రమాలు భగవత్కృపకు నోచుకుంటాయనడంలో సందేహం లేదు. మానవ సేవయే మాధవ సేవ అనడంలోనూ తప్పు లేదు. మాధవుణ్ణి సేవించిన మానవులందరినీ సేవించినట్లే అంటున్నా. ఇది సంఘసేవ కంటే శాశ్వతమైన మంచిని ప్రసాదిస్తుందని అంటున్నా. ఎట్లా? వైద్యాలయంలో రోగాలు కుదిర్చి ఇంటికి పంపుతున్నారు. తరువాత అతడు సక్రమ జీవితం గడుపుతాడని నమ్మకం ఉందా? రోగాలు కుదర్చబడిన వారు ఘోర కృత్యాలు చేస్తే మనం రోగం కుదర్చడం వల్ల ఫలమేమైనా వస్తుందా? ఎవరైనా మతిస్థిమితం లేని వాళ్లను దగ్గరకు తీసుకుని వచ్చి రోగం కుదర్చండని ప్రాధేయపడుతూ ఉంటారు. పై విధంగా భావిస్తూ ఉంటాను. కుదిరినా సరిగా నడుచుకుంటాడా లేదా అని నేను వారిని ప్రశ్నిస్తే వారు బాధపడతారు కదా. కనుక అట్లా పైకి అనను. ఇట్లా ఉంటుందని చెప్పడానికే ఇదంతా చెప్పాను. ఏదైనా తప్పు పని చేస్తే తగిన దుష్ఫలితం వస్తుందని భావించి చేసిన పాపమే వస్తుంది. అయితే మతిస్థిమితం లేనివాడు తప్పు పని చేసినా వాడికి పాపం అంటదు. గత జన్మ పాపాల వల్ల ఇప్పుడు ఈ రోగం వచ్చింది. ప్రస్తుతం అట్టి వానికి పాపం లేదు. అట్లా ఉండడానికి ఏది మూల కారణం? ఈ జన్మలో పాపాలు చేయకుండా ఉండాలన్నా గత జన్మలోని పాపాల నివృత్తికి మార్గమేమిటి? వైద్యాలయాలు కేవలం శారీరక అనారోగ్యాన్ని తొలగించగలవు. అంతకంటే మనుష్యుల్లో దుష్టభావాలు తలెత్తకుండా ఉండాలంటే ఏం చేయాలి? దానికోసం పాఠశాలలను పెట్టి చదువు నేర్పిస్తున్నాం. వాళ్ళు బాగా చదివి లోకంలో అడుగుపెట్టి నిజాయితీతో ఉండకపోతే ఆ చదువుల పట్ల ఏం ప్రయోజనం సిద్ధిస్తుంది? ఆ విద్యార్థిలో క్రమశిక్షణ, త్యాగబుద్ధి, దేశభక్తి, దైవభక్తి లేకపోతే వాడు బుద్ధిమంతుడైన కొద్దీ ఎట్లా మోసం చేయవచ్చో, నేరాన్నించి ఎట్లా తప్పించుకోవచ్చో మొదలగు వాటికి ఆ విద్య ఉపకరిస్తోంది కూడా. కనుక మానవ జీవితం వైద్య విద్యాలయాలతోనే అంతం కాదు. వాటికి తోడు దేవాలయ వ్యవస్థ ఉండి తీరాలి. మనిషిని మహోత్తమ మానవునిగా తీర్చిదిద్దాలంటే వానిలో ధ్యానం, పూజ, ప్రశాంత చిత్తత, వివేచన, వినయ సంపద, క్రమశిక్షణ మొదలైన సల్లక్షణాలు ఉండవలసిందే. వీటికై ఉపయోగిస్తుంది దేవాలయం. ఆరోగ్యం, విద్య అందించడం కంటే భగవత్ సాన్నిధ్యాన్ని చేర్చే పద్ధతి ఉండాలి. విద్య వల్ల బుద్ధిమంతుడవుతాడు. ఆ బుద్ధి తనకు సంఘానికి ఉపయోగపడినప్పుడే ఆ విద్యకు పరమార్థం. అంతకంటే జ్ఞాని కావాలి. విచక్షణా జ్ఞానం ఉండాలి. ఈ జ్ఞానం పూజ ధ్యానాదుల వల్ల వస్తుంది. మంచి వ్యక్తుడిగా మారినప్పుడు పై విద్యలు రాణిస్తాయి. ఈ మంచిగా మారడానికి దేవాలయ సంరక్షణ జరగాలి. ముందుగా భక్తిభావం పొటమరించాలి. తనను తానేమిటో తెలుసుకునే వాతావరణాన్ని సృష్టించగలగాలి. మంచిగా ఉండడానికి భక్తి అవసరం లేదని కొందరంటారు. నిజం ఆలోచిస్తే అనేక స్వార్థాలతో కూడిన జీవునికి శుద్ధి భక్తి వల్లనే సాధ్యమవుతుంది. యుగ యుగాల నుంచి పైవాడొకడున్నాడని, అతడన్నింటినీ గమనిస్తున్నాడని, మనం చేసే మంచి చెడ్డలకు ఫలాన్నిస్తాడని నమ్మకంతో బ్రతికాం. అట్టి భావన ప్రజలకు ఆలంబనంగా ఊరటనిచ్చేదిగా ఉంటుంది. ధర్మ మార్గంలో నడవడానికి దోహదం చేసింది. భక్తి యొక్క లక్ష్యం మనిషిని మంచిగా తీర్చిదిద్దడానికే. ఇక పరమార్థ జ్ఞానం పట్టుబడితే పైవాడికి తనకు అభేదాన్ని గుర్తిస్తాడు.
ఇక జనన మరణ ప్రవాహము ఉండదు, బాధావిముక్తి కలుగుతుంది. జ్ఞానం కలిగి ప్రవర్తిస్తే తనకు సంఘానికి సేవ చేసినట్లే. గుళ్ళు గోపురాలు కట్టడం ఎందుకంటారు? అవి ఎంతో ఎత్తుగా ఉంటాయి. మనలను ఉన్నతంగా తీర్చిదిద్దడానికే అవి ఉన్నాయి. ఉన్నతంగా మనమున్న రంగాల్లోనూ ఎదగాలని సూచిస్తున్నాయి.